నమస్తే రమ్మగారు నమస్తే జయ రమ్మగారు మనము దసరా స్పెషల్ ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించిన వీడియోస్ చేస్తూ ఉన్నాము మొదటి రోజు పాడ్యమి రోజు ఈ రోజు అనుసరించాల్సిన విధి విధానాలు ఏంటండి అమ్మవారిని ఈ రోజున బాలా త్రిపుర సుందరి అవతారంలో వెల్లయిస్తారు బాలా త్రిపుర సుందరి అంటే తొమ్మిదేళ్ల బాలిక స్వరూపంలో ఉన్న అమ్మవారు ఈ రోజున ఈ వెల్లయించడంతో పాటుగా ఇవాళ నుంచి మనం దసరా పూజలు మొదలు పెడతాము నవరాత్రులు అంటే పొద్దునే కలసం పెట్టుకోవటం ముందే ఇల్లు శుభ్రాలవి చేసుకుంటాం చక్కగా మామిడి తోరణాలు కట్టడం వాకిళ్ళకి గుమ్మాలకి రాసి బొట్టు పెట్టుకోవటం మొక్క కాస్త పసుపు రాసి బొట్టు పెట్టి ఒక దీపారాధన చేసుకోవటం తర్వాత కలసం పెట్టదలుచుకుంటాం వాళ్ళు కలస స్థాపన ఉదయం చేసుకుంటారు కలసం పెట్టడం అఖండం పెట్టదలుచుకుంటే అఖండం కూడా తయారు ఒక చిన్న మంచి మూకుడు పెద్ద సైజు మూకుడు తీసుకోవటం దానికి పెద్ద ఒత్తి దానికి సరిపడా కొంచెం రెండు లోపల రెండు మూడు చుట్లు వచ్చి పైకి ఒత్తి వచ్చేలాగా పెట్టుకోవాలి కరెక్ట్ గా వేసామనుకో ఒత్తి ఇదైపోతుంది కదా కొడికి కొడి తీసిన కొద్ది ఒత్తి అయిపోతుంది అట్లా కాకుండా మెలిపెట్టిన వత్తిని ఒక రెండు రౌండ్లు లోపల నూనెలో ఉండాలి ఒక్కొక్కసారి పైకి రావాలి మనం ఇది తీస్తున్న సరిపోతుంది సరిపోతుంది అనమాట తర్వాత మా మూకుడులో చక్కగా నిండుగా ఆజ్యం పోస్తారు మీరు నెయ్యి పోయిదలుచుకున్నారు నూనె పోయిదలుచుకున్నారో మీ విధానం పోసుకోవటము ఆ వెలిగించి చోట కదలకండా జాగ్రత్తగా రక్షించగలిగే ప్రదేశంలో పిల్లలు ఉండకూడదు గాలి తగలకూడదు ఇతర నడిచే వాళ్ళ బట్టలు రెపరెపలు వస్త్రాలు తగలటము లాంటివి జరగకూడదు అట్లా చక్కగా మంచి ఏర్పాటుగా చోట అఖండం వెలిగించి పెట్టుకోవటం అఖండం పెట్టటము తర్వాత ఈ కలశ స్థాపన చేసుకోవటము ఒక వినాయకుడిని పెట్టుకుని చిన్న గణపతిని చేసి వినాయకుడిని ఆవాహన చేసి తర్వాత విసర్జన కూడా చేసి పక్కకు పెట్టుకోవటం అప్పుడు అమ్మవారి ఆరాధన మీరు ఏ పటం పెట్టుకోదలుచుకున్నారు ఒక పీట మీద ఒకవేళ ఈ కలశం పెట్టము ఒక పీట వేసుకుని లేదా మనకు ఉన్న రెగ్యులర్ దేవతార్చన ఎక్కడుందో అక్కడేనో అక్కడే ఈ అమ్మవారి ఫోటో మీరు ఏది పెట్టుకుంటున్నారో సాధారణంగా పెట్టుకునే ఫోటో ఏంటంటే మనకి అమ్మవారి ఇట్లా కూర్చుని ఉంటుంది పరమేశ్వరుడి మీద కూర్చున్నట్టు అటు ఇటు సరస్వతి లక్ష్మి ఇద్దరు విసురుతున్నట్టుగా ఉండే పరివారంతో ఉన్న లలితా పరమేశ్వరి పటాన్ని అయితే బాగుంటుంది మొత్తం అన్ని అవతారాలకి మనకి ఈ ఫోటో సరిపోతుంది ఈ ప్రతిమ విశేషం ఏది ఉందో ఫోటో గాని ఇంకో చిన్న ప్రతిమ గాని ఆయన పెట్టుకోవటం తర్వాత అన్ని పువ్వులు అన్ని సిద్ధం చేసుకోవటం ఏ రంగు వస్త్రాలు వేస్తాం గారు సాధారణంగా కుం పింక్ మనం వేసుకున్న లాంటివి మంచిది గులాబీ రంగు లేతదైనా ఇందులో లైట్ కలర్ ఇందులో డార్క్ కలర్ గోల్డెన్ రంగులు ఉంటాయి కదా అవును ఏదో ఒక రకం వస్త్రం అంటే మీరు ప్రతి రోజు ఒక వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించటం పూజ చేసుకుంటాము వస్త్ర సమర్పణ చేసేటప్పుడు ప్రిఫరబుల్లీ పింక్ పెట్టుకోండి గులాబీ రోజు ఆ మొదటి రోజు సరే ఇది ఏర్పాటు చేసుకోవటము తర్వాత ఈ రోజున మొదటి రోజు కాబట్టి స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం బాగా గ్రాండ్గా చేయాలని భావిస్తే కనుక మీరు పులిహోర పాయసము అలాంటివి చేసుకోవచ్చు అమ్మవారికి ప్రత్యేకంగా నివేదించేది ఏంటంటే ఇవాళ కట్టి పొంగలి తర్వాత కేసరి ఈ రెండు నివేదన చేస్తారు మీరు ఇంకా చాలా చేయొచ్చమ్మా పాలు పళ్ళు పెట్టుకోవచ్చు ప్రతిరోజు నియమంగా పెసరపప్పు నివేదన పెసరపప్పు నానబెట్టడము దాన్ని నివేదించటము తర్వాత ఏమో పానకం చేసి పెట్టడం మనము ఈ అమ్మవారి తాలూకు ఏ స్తోత్రం చదివినా కూడా అమ్మవారిది పవ నామాలు పవర్ఫుల్ ఈ అంత పవర్ఫుల్గా ఉండే శబ్దాన్ని ఉచ్చరించడం వల్ల ఏమవుతుందంటే మన చుట్టూతా ఉన్న వాతావరణంలో ఒక రకమైన వేడి కొడుతుంది ఏదైనా సరే ఏ అమ్మవారి నామం అయినా కూడా దాంట్లో నుంచి ఒక ఉష్ణం వెలువెడుతుంది వేడి వెలువెడుతుంది అని చెప్తారు దానికోసం అనేది చల్లబరచడం కోసం అమ్మవారికి మనం పానకము పెసరపప్పు పెసరపప్పు తప్పకుండా నివేదించాలి మిగిలినవి ఏవి చేసినా చేయకపోయినా ఇది చెయ్యాలని పెట్టుకోండి ఇంత చాలా చేయొద్దు ఇంత సులువుగా చేసి పెట్టుకోండి బెల్లం నానబెట్టడం పంచదార పానకం చేయచ్చు పనికి వస్తుంది పంచదార పానకం కూడా చలవని చెప్తారు కొంచెము ఏలక్కాయలు తర్వాత ఒక చిట్కడి పచ్చకర్పూరము కొంచెం మిరియాలు వీలైతే అవి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి ఈ వారం రెండు పది రోజులు వాడుకోవడానికి పనిచేస్తుంది అలా ఆ చేత్తో ఈ చేతో ముట్టుకునేవి కాకుండా కొంచెం పై జాగ్రత్తగా పెట్టుకోవటం పానకాన్ని నివేదన చేసుకోవచ్చు అక్కడి నుంచి అమ్మకి బాలా త్రిపుర సుందరికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవచ్చు మీకు స్తోత్ర నిధి యాప్లో బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం శతనామావళి దొరుకుతుంది అష్టోత్తర స్తోత్రము దొరుకుతుంది శతనామావళి దొరుకుతుంది ఆ రెండు చదువుకోవటం మీ వల్ల అవి కాదు కాదు శ్రీమాత్రే నమ అంతే మీరు దానికి ఒక లెక్క పెట్టుకోండి సుమారు కానీ శ్రీమాత చిన్నది కదా అలా అనంగానే పూజ అయిపోయినట్టుగా అనిపించదు మన అవును నూట ఎనిమిది మీరు ఒక మాల పెట్టుకుని నూట ఎనిమిదికి సంబంధ పూసలున్న మాలలు దొరుకుతాయి కదా అవును మాలతోటి అమ్మవారిని నమస్కారం చేసుకోవటం ఆ మాలని మీరు నూట ఎనిమిది సార్లు జపం చేస్తే చాలా పర్ఫెక్ట్ గా సరిపోతుంది చేయగలిగితే గనక ఇంకా కుంకుమ పూజ కూడా ఈ రోజు నుంచి మొదలు పెట్టి మొదలు పెట్టుకోవచ్చు మనం చిన్న ప్రతిమ విశేషం ఏదైనా పెట్టుకున్నాం ఇట్లా ఉన్న ప్రతిమ లేదు మన దగ్గర చిన్న గుండ్రటిది లలితా త్రిపుర సుందరి మనకి రాగిది పెట్టుకోవచ్చు చాలా మంచిది వెండిదో లేకపోతే పంచలోహాలదో బంగారు రూపు ఏదైనా లక్ష్మీ రూపు ఉందనుకోండి మన దగ్గర దాన్నే త్రిపుర సుందరిగా భావించి బొట్టు పెట్టి పెట్టుకోవచ్చు లక్ష్మీ రూపులు అందరి ఉంటాయి ఏదో ఒక శ్రావణ మాసంలో కొనుక్కుంటాం కదా పసుపు పెట్టండి దాని మీద బొట్టు పెట్టండి తయారైపోయింది అమ్మ ఇక ఒక చిన్న దీంట్లో పళ్ళెల్లో సెపరేట్గా పెట్టుకోండి కొత్తమలపాకు వేసి దాని మీద ఈ అమ్మవారి ప్రతిమ విశేషం దగ్గర ఏది ఉంటే అది అది పెట్టుకోవటము మీరు ఒకవేళ నూట ఎనిమిది సార్లు కాకపోతే ఇంత సమయం పెట్టుకుని అనుకోండి జపం అమ్మవారిని తలుచుకుంటాం అప్పుడు చిటికెట్టు కుక్కం పెట్టుకోవటం వేసేయటం దాని మీద అమ్మవారి మీదకి సమర్పించేసేయటమే తర్వాత నివేదన చేసుకోవటము మళ్ళీ సాయంకాలం మళ్ళీ సాయంకాలం పూజకి మనం ముత్తైదును పిలుచుకొని లాగా చేసుకోవచ్చు ఎవరైనా పిలుచుకోవచ్చు ఎవరైనా ఒక్క ముత్తైదువునైనా పిలిచి పొద్దునుంచి సాయంత్రం లోపల మీరు ఏది నివేదన చేసినా పనికి ఏ పండు నివేదన చేసినా సరే మీరు ఇది కాకుండా ఒకవేళ ఇలా చేయలేము మామూలు వంట చేసుకుంటాం అన్నం పప్పు కూర ఏవో చేసుకుంటాం మహా మహానివేదన అది కూడా నివేదన చేయొచ్చు పాత్ర ఏ పాత్రలో వండుతామో ఆ పాత్రతో సహా తెచ్చి పెట్టచ్చు లేదా ఒక అరిటాకులోనో ఒక వెండి పళ్ళెంలోనో మనం ఎంగిల్ చేసిన పళ్ళ్యాలు కాకుండా రోజువారి మనం తినేవి కాకుండా ఒకవేళ అందులోనే ఉంటే దాంట్లో ఒక అరిటాకు వేసేయండి అరిటాకులో ఈ చక్కగా అన్నము కూర పప్పు వేయటము దాని మీద కొంచెం నెయ్యేసి ఒక చిన్న బెల్లం ముక్క ఒక చెంచాడు పెరుగు వేసి చక్కగా నివేదన చేయండి పూర్తి స్థాయి ఆహారం వచ్చినట్టు కాదు గారు మనం ఇంట్లో తయారు చేసుకునే ఆహార పదార్థాల మీద కూడా బెల్లము నెయ్యి వేస్తే గనక అది పూర్ణ నివేదన మనం ఇంకేం లేదు ఒట్టి అన్నమే వండేవు నువ్వు అన్నమే ఇంకేం వండలేదు ఒట్టి అన్నం మీద కూడా ఓ బెల్లముఖ పెట్టడం కొంచెం నెయ్యి వేయటం ఇది పూర్తి నివేదన కింద అవుతుంది అన్నమాట ఇది సమర్పించుకోవటము ఒక నమస్కారం చేసుకోవటం ఇప్పుడు ఈ మొత్తం ఈ తొమ్మిది రోజుల్లో మనం చేసుకోగలిగేవి ఏంటంటే రోజు లలిత సహస్రనామ పారాయణ చేసుకోవచ్చు పొద్దున ఒకసారి సాయంత్రం మళ్ళీ ఒకవేళ కాదు ఇంకా ఇంకొకటి ఏదైనా చేయాలంటే లక్ష్మీ అష్టోత్తరం పారాయణ చేసుకోవచ్చు ప్రతిరోజు లక్ష్మీ సహస్రనామం చేసుకోవచ్చు ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు ఏంటంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సరస్వతి రూపాలలోనే అమ్మవారు కొలవబడుతుంది మీరు ఏ రూపంలో భావించినా ఆ రూపంలో మనకి కనపడుతుంది మన వింటుంటుంది ఎలా కావాలంటే అట్లా చేసుకోవచ్చు అయితే లలిత సహసనామం చేసుకోవాలంటే సహస్రనామం చదువుకోవటం ఓ కుంకుమ కుంకుమట చదువుకోవటం నా మా ఈ కుంకుమని అమ్మవారికి చేసేయండి నివేదన చూపించి ప్రతిరోజు అమ్మవారిని కథపాలా ఇలాంటి ప్రశ్నలు వస్తాయి ఏమీ కథపద్దు ఈ తొమ్మిది రోజులు కూడా అలా కదిపే పని లేదు మీరు పటం పెట్టుకున్న ప్రతిమా విశేషం పెట్టుకున్న కలశం పెట్టుకున్న అమ్మ అక్కడ చక్కగా కూర్చుని ఉంటుంది మనకి లలితా సహస్రనామాల్లో బాలా త్రిపుర సుందరి ప్రస్తావన చాలా క్లియర్ గా చక్కగా స్పష్టంగా కనపడుతుంది లలితా సహస్రనామాలు చూసుకుంటే మనం సహస్రనామం మనకి ఎట్లా నడుస్తుంది అంటే అమ్మవారి సౌందర్య వర్ణన చేసిన తర్వాత భండాసుర వధ కోసం ఉద్యుక్తురాలే అమ్మ వెళ్ళినట్టుగా కనిపిస్తుంది మొదటి రోజు అండి మొదటి అసలు మనకి లలితా సహస్రనామాల్లో అదే కనిపిస్తుంది అదే మొదటి రోజునే బయలుదేరింది అనుకుందాం ఈ బయలుదేరినప్పుడు ఆవిడ ఎలా వెళ్ళింది ఎక్కడి నుంచి వచ్చాడు ఈ భండాసురుడు పరమేశ్వరుడు మన్మధుణ్ణి దహించినప్పుడు అదొక బూడిది కుప్పైపోయాడట మన్మధుడు బూడిది అయిపోయేసరికి ఆవిడ రతీదేవి సోకించింది అయ్యో నీకు వివాహం చేసి నీ వల్ల సంతానం పొందాలి సంతానం వల్ల తారకాసుర సంహారం జరగాలని ఇంత పని చేస్తే మన్మధుణ్ణే భగ్నం చేశాడే భగవంతుడు శివుడు ఏం చేశాడు మన్మధుణ్ణే భగ్నం చేస్తాడు కదా ఇలా అయ్యిందని ఆవిడ దుఃఖిస్తే అమ్మవారు ఆమెకేం చెప్పింది ఏం పర్వాలేదు నీకు కనిపిస్తాడు అనంగుడుగా ఉంటాడు శరీరం లేకపోయినా వాడు ఉంటాడు అతను మన్మధుడు ఉంటాడు నీ వరకు రతిదేవికి మాత్రం సాకారంగా కనపడతాడట అని చెప్పి వరం ఇచ్చింది అయితే ఈ బూడిద కుప్పలా పడిపోయింది కదా ఈ కుప్పలా పడిపోయిన బూడిదల్ని ఈ పరమేశ్వరుడు యొక్క వెనకాల ఉంటారు కదా శివగణాలు ఆ గణాలలో ఒకటి దాన్ని ఇట్లా ప్రతిమలాగా చేసాడు ఒక బొమ్మ చేసాడట ఆ బూడిదతో అప్పుడు అయ్యో అన్నారు భండ భండ అన్నారు ఇదేమిటి అని ఆ భండు ఆ బూడిదతోటి తయారు చేయబడిన వాడు ఒక రాక్షసుడుగా మారాడు శివునితో చేసినవాడు రాక్షసుడు ఆ శివుడు కాల్చిన బూడిద మన్మధుడి బూడిదే అది కానీ మన్మధుడికి శరీరం వచ్చేసింది అవశేషం కదా ఈ అవసే అందుకని బూడిదలు చేతులు పెట్టి ఆడకూడదు అలాంటివి చెప్తారు కదా పెద్దవాడు ఎందుకు ఈ భండాసురుణ్ణి సంహరించడానికి లలితా త్రిపుర సుందరి తన సైన్యంతో సహా వచ్చింది అందులోనే మనకి వారాహి వాళ్ళందరి స్వరూపాలు కనపడతాయి లలితలో కనిపిస్తుంది ప్రత్యేకంగా ఈ వధోద్యుక్త బాలా విక్రమనందిత అని ఒక నామం ఉంది భండు యొక్క కుమారుణ్ణి సంహరించింది అమ్మవారు ఏది కుమార కుమారి రూపంలో బాల విక్రమనందిత అని చెప్తారు బాల యొక్క విక్రమాన్ని చూసి సంతోషించింది అమ్మవారు అమ్మవారి పుత్రికగా చెప్తారు ఈ బాలా త్రిపుర సుందరిని మనం అంటే ఆమె యొక్క బాలికా రూపం అనుకుంటాము ఇట్లా చూపిస్తారు మనం ఎట్లాగైనా చేయొచ్చు ఓకే అయితే ఈ రూపాన్ని మనం ఎట్లా ఆలోచించాలి ఒక తొమ్మిది సంవత్సరాల చిన్న కన్యకా స్వరూపం మనకి ఫోటోలు కూడా కనిపిస్తాయి చక్కగా పట్టుకుని వస్త్రాలు అవి చాలా ముచ్చటగా ఉండే లంగా జాకెట్ వేసుకుని జడ ముందుకు వేసుకుని నా బాలా స్వరూపం ఎంత అత్యద్భుతంగా ఉంటుందో అవును అమ్మవారి యొక్క ప్రార్థనా శ్లోకం ఏదైనా ఒకటి తీసుకుని బాలది బాల చదువుకోవచ్చు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు నూట ఎనిమిది పెట్టుకోండి ఒక శ్లోకం చెప్తారా గారు చెప్తాం అరుణ కిరణజాలై రంజిత సావకాశ విదృత జప వుస్తకాభీహస్త ఇతర కరవ ఫుల్ల కల్హార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల ఇది ఒక శ్లోకం ఇందులో ఇంకొకటి ఉంది మాలాశ్రుని పుస్తక పాశహస్తాం బాలాంబికా శ్రీ లలిత కుమారీం నవవర్ష కన్యాం శ్లోకంలోనే నమామి గౌరీం నవవర్ష వర్ష కన్యా తొమ్మిదేళ్ల కన్యకాస్వరూపంలో ఉండి కామేశ్వర కేళిలోల కామేశ్వరుడితోటి ఆడుకునేందుకు సంతోషించేటువంటి అమ్మని నేను కొలుస్తాను శ్లోకంలోనే చెప్పబ చెప్పబడింది ఈ తొమ్మిదేళ్ల కన్యకాస్వరూపంలో ఉన్నటువంటి బాలని ఈ తొలి రోజున మనం అర్చన చేస్తాం మీరు ఇదంతా చెయ్యం పుట్టి నమస్కారం దీపారాధన చేయండి పంచోపచారాలు చేయండి దీప ధూప నైవేద్యాలు అంతే మధ్యలో గంధ పరికల్పన పుష్పం కానీ గంధం కానీ పరికల్పన చేయండి పువ్వులు పెట్టండి పువ్వులు పెట్టడం దీపం ధూపం నైవేద్యం నమస్కారం ఆ నమస్కారం తోటి ఏదైనా ఒక్క ప్రార్థనా శ్లోకం ఈ ప్రార్థనా శ్లోకాన్ని నేను చెప్పింది వివరంగానే వినపడుతుంది కాబట్టి ఇదే మీరు పదకొండు సార్లు ఇరవై ఒక్కసార్లు నలభై సార్లో లేదా నూట ఎనిమిది సార్లు చక్కగా సాకల్యంగా చదువుకోవచ్చు మంచి ప్రార్థనా శ్లోకం ఈ శ్లోకాన్ని నేను ఎక్కడి నుంచి తెచ్చానంటే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఒక గోడ మీద శిలాఫలకం మీద ఉన్నాయి ఈ రెండు ఓహో నేను ఎప్పుడో వేములవాడ వెళ్ళినప్పుడు కనపడేసరికి కదా అది తెచ్చుకున్నాను నేను అదే నాకు విడిగా ఎక్కడ పుస్తకాల్లో ఇవి కనిపించలేదు మీకు ఎక్కడైనా దొరికితే అది చదువుకోండి స్తోత్ర నిధి యాప్లో బాలాంబికది మనకి అష్టోత్తరం దొరుకుతుంది అష్టోత్తర శతనామా వాళ్ళు చెప్పుకోండి పువ్వులు సమర్పించండి నమస్కారం చేసుకోండి సాయంకాలం ఇదే మనం రిపీట్ చేస్తాం ఉదయం ఒట్టిగా నమస్కారం చేసుకుని లలిత సహస్త్రం ఏదో చదువుకుంటే సాయంత్రం ఈ విశేష సేవ ఉంది కదా ఏదైతే మనం బాలాంబిక చేసుకుంటామో అది చేసుకుని నమస్కారం చేసుకోవటమే మళ్ళీ రేపొద్దున ఇంకొక దేవతామూర్తిని అర్చం చేసుకుంటాం సంతోషం గారు నమస్తే నమస్తే చే